bollywood ఇండస్ట్రీలో youngest comedian Kusha Kapila social మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్న ఈ బ్యూటీ అటు సొంతంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి పాపులారిటీని సొంతం చేసుకుంది. Plan A Plan B, Selfie, Thank You for Coming వంటి చిత్రాల్లో నటించిన కుషా ఇటీవల ప్రెటీ గుడ్ రోస్ట్ షోలో పాల్గొంది. అక్కడ స్టాండప్ కమేడియన్స్ తనపై జోక్స్ వేయటాన్ని సహించలేకపోయింది. తన కెరీర్, పర్సనల్ లైఫ్ గురించి ప్రస్తావిస్తూ జోక్స్ వేయడంపై మండిపడింది. అంతేకాకుండా విడాకుల గురించి తనపై సెటైర్లు వేయడం, వైవాహిక జీవితం గురించి జోక్స్ మాట్లాడటంపై అసహనం వ్యక్తం చేసింది. తాజాగా ఓ interview లో కుషా కపిలా మాట్లాడుతూ కామెడీ పేరుతో తనను అవమానించారని, విడాకులు తీసుకుంటే తమను విలన్లుగా చూస్తున్నారని తెలిపింది. నా స్నేహితులు చెప్పారని ఆ షోకు వెళ్లాను, కానీ అక్కడ నన్ను ఈ రేంజ్లో రోస్ట్ చేస్తారనుకోలేదు. వాళ్ళు ఏం ప్లాన్ చేశారనేది నేను ముందుగానే అడిగి తెలుసుకోవాల్సింది. నా ఫ్రెండ్ పై నమ్మకంతోనే అడగకుండానే వెళ్ళాను. నిజానికి అది నా తప్పే. అక్కడ ఉన్న ఆడియన్స్, సాంకేతిక నిపుణుల ముందు నన్ను చులకన చేసి మాట్లాడారు. నాపై వేసిన జోక్స్ కూడా నన్ను అవమానించేట్లుగానే ఉన్నాయి. వీరికి మానవత్వమే లేదా అనిపించింది. కామెడీ పేరుతో ఒక మనిషిని ఇంత దారుణంగా హేళన చేయటం కరెక్ట్ కాదు. ఆ ఎపిసోడ్ ప్రసారం చేసేందుకు నా మనసు ఒప్పుకోవటం లేదు, కానీ దానిని అడ్డుకుంటే నేను పిరికిదానిని అంటూ ట్రోల్ చేసేవారు. అందుకే ఆ ఎపిసోడ్ని స్ట్రీమింగ్ కానిచ్చాను. ఆ తర్వాత షూట్ చేసిన ఎపిసోడ్స్లో వారు హద్దులు దాటలేదు. ముఖ్యంగా మహిళల విషయంలో నోటికొచ్చినట్లు జోక్స్ వేయలేదు. ఈ 6 నెలల్లో నేను గమనించాను, విడాకులు తీసుకున్న మహిళలను ఏమైనా అనేస్తారు, వారిని రాక్షసులుగా చూస్తారు. మహిళా కళాకారులు కఠినమైన రైడర్స్గా ఉండాలని సలహా ఇస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు.